ఇషాన్ కిషన్ ఈ ipl సీజన్కి ఏరి కోరి కావ్య పాప సెలెక్ట్ చేసుకున్న ప్లేయర్. గతంలో ముంబై ఇండియన్స్కి చాలా సీజన్లు ఆడిన ప్లేయర్. నిన్న ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో తను అవుట్ అవ్వకుండానే అవుట్ అయిపోయినట్టు భావించేసి బయటకు వచ్చేసాడు. తనంతటి తను ఎవ్వరూ అప్పీల్ చేయలేదు, కీపర్ అప్పీల్ చేయలేదు, బౌలర్ అప్పీల్ చేయలేదు, క్యాప్టెన్ అప్పీల్ చేయలేదు, కనీసం ఒక్క ప్లేయర్ కూడా, ఒక ఫీల్డ్లో ఉన్న ఒక్క ప్లేయర్ కూడా అప్పీల్ చేయలేదు. అయినంత తనంతటి దాన్ని నేను అవుట్ అయిపోయానని చెప్పి వచ్చేసాడు. దాంతో ఏమి చేయలేని పరిస్థితుల్లో ఎంపైర్ అవుట్ ఇవ్వాల్సి వచ్చింది. యాక్చువల్గా వైడ్ ఇద్దాం అనుకున్న ఎంపైర్ ఇలా వెళ్ళిన చేతులు కాస్త ఇలా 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 కాస్త డౌట్ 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 చివరికి ఇలాగ అవుట్ ఇచ్చాడు. తీరా బయటికి వెళ్ళి ఇషాన్ కిషన్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని చూస్తే, టెక్నికల్గా చూస్తే అసలు ఏమాత్రం ఎక్కడ బ్యాట్కి బాల్కి టచ్ అవ్వలేదు, అది not out అని తేలింది. ఇప్పుడు ఇషాన్ కిషన్ మీద మొత్తం ట్రోలింగ్లు జరుగుతున్నాయి. ఏమని అంటే, గతంలో ముంబై ఇండియన్స్కి ఆడాడు, ఆ విశ్వాసంతో ముంబై ఇండియన్స్ మీద కావాలని అవుట్ అయ్యాడు అనేది ఒకటి, మ్యాచ్ ఫిక్సింగ్ చేశాడు అనేది రెండు, మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని కావాలని అవుట్ అయిపోయాడు అనేది. అంతకుముందు మ్యాచ్లో కూడా సేమ్ ఇలాగే అవుట్ అయ్యాడు. అంటే అప్పుడు కూడా ఎవరు అప్పీల్ చేయకముందే తనంతట తనే వెళ్ళిపోయాడు. కానీ అది అప్పుడు అవుట్ అయింది, అది బ్యాట్కి టచ్ అయింది. అప్పుడు కూడా కీపర్ అప్పీల్ చేయలేదు, బౌలర్ అప్పీల్ చేయలేదు, తనంతట తనే వెళ్ళిపోయాడు. ఈసారి కూడా అలా వెళ్ళిపోయాడు, కానీ ఈసారి అసలు బ్యాట్కే తగలకుండా వెళ్ళిపోయాడు. అంటే కావాలని ఆడకుండా వెళ్ళిపోతున్నాడు. బౌలర్లో బ్యాట్స్మెన్, బౌలరో కీపరో ఫీల్డర్లో ఎవరో ఒకళ్ళు అప్పీల్ చేసేదాకా కూడా కనీసం ఆగకుండా తన వికెట్ని తనే వదిలేసుకుని వెళ్ళిపోతున్నాడు కావాలని అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ఇషాన్ కిషన్ మీద విపరీతంగా ట్రోలింగ్ జరుగుతుంది. మ్యాచ్ ఫిక్సింగ్లు పాడుపడుతున్నాడు అనేది అతని మీద వస్తున్న కంప్లైంట్. ముంబై ఇండియన్స్తో పర్టికులర్గా ముంబై ఇండియన్స్ తోటి ఈ విధంగా చేశాడు, కావాలని రెండుసార్లు చేశాడు, తనంతటనే వెళ్ళిపోయాడు అనేది. దీని మీద ఇప్పుడు అసలు బీసీసీఐ అన్న ఎంక్వైరీ చేస్తుందా, లేదంటే ఎక్స్ప్లెనేషన్ ఏమన్నా అడుగుతుందా? బీసీ అయితే ఎంక్వైరీ చేయాలి, ఎక్స్ప్లెనేషన్ అంటే అది టీమ్ మేనేజ్మెంట్ చూసుకోవాలి, ఎక్స్ప్లెనేషన్ టీమ్ మేనేజ్మెంట్ ఇవ్వాలి. ఒకవేళ మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది అనుకుంటే అప్పుడు బీసీసీఐ ఎంటర్ అవుతుంది.
క్రమశిక్షణ కమిటీ ఒకటి ఉంటుంది బీసీసీఐలో, ఇప్పుడు ఈ ఐపీఎల్కి సంబంధించి కూడా. వాళ్ళు దీని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా, ఏం జరుగుతుంది? వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకుంటారా, లేదంటే టీమ్ మేనేజ్మెంటే ఏమన్నా ఇతని మీద చర్యలు తీసుకుని ఏదైనా ఒక మ్యాచ్కో రెండు మ్యాచ్లకో పక్కన పెడతారా, ఏం జరుగుతుంది? కానీ బోల్డ్ డబ్బులు పెట్టి కొన్నారు, కానీ ఫ్రాంచైజీ ఇతని మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఏమాత్రం ఇతను నిలబెట్టుకోవట్లేదు. ఫస్ట్ మ్యాచ్ ఏదో ఒక సెంచరీ కొట్టాడు, అప్పుడు అభిషేక్ శర్మ బ్రహ్మాండంగా ఆడాడు, ట్రావిస్ హెడ్ బ్రహ్మాండంగా ఆడాడు. దాన్ని కంటిన్యూ చేస్తే ఇతను సెంచరీ చేశాడు. అది అయిపోయిన తర్వాత ఒక్క మ్యాచ్ కూడా సరిగా ఆడలేదు. గత రెండు మ్యాచ్ల నుంచి తనంతట తనే అయిపోయిందని చెప్పి వచ్చేస్తున్నాడు. ఏం జరుగుతుంది అసలు srh టీంలో? అయిపోయిన టైమింగ్ కూడా చాలా ఎంత దారుణమైన టైమింగ్ అంటే, ఇద్దరు ఓపెనర్లు అవుట్ అయిపోయి చాలా క్రిటికల్ పొజిషన్లో టీం ఉన్న టైంలో ఎవరు అప్పీల్ చేయకముందే తనంతట తను వచ్చేయడం. ఎవరు అప్పీల్ చేయకుండా తనంతట తను వచ్చేటైతే అసలు ఇంకా ఇప్పుడు ఉన్న టెక్నాలజీ ఉపయోగం ఏంటి? ఆ టెక్నాలజీ ఉన్నప్పుడు ఆ టెక్నాలజీని చెప్పనివ్వాలి కదా, అవుటా not అవుటా అనేది. తనే ఎందుకు వెళ్ళిపోతున్నాడు అనేది ఇప్పుడు అందరూ అడుగుతున్న ప్రశ్న. విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు, ముంబై ఇండియన్స్ దగ్గర బాగా డబ్బులు ముట్టినాయని. ముంబై ఇండియన్స్ని కూడా వెల్ ప్లేడ్ ముంబై ఇండియన్స్ కాదు, వెల్ పెయిడ్ ముంబై ఇండియన్స్ అంటున్నారు. బాగా డబ్బులు ఇచ్చారా మీరు, బాగా డబ్బులు ఇచ్చి ఆడారా, ఇషాన్ కిషన్ గారికి బాగా డబ్బులు ముట్టినాయని చెప్పి ట్రోలింగ్ జరుగుతున్నాయి సోషల్ మీడియాలో. మరి ఈ మొత్తం వ్యవహారం ఏం జరుగుతుంది ఏంటి? మ్యాచ్ ఫిక్సింగ్ సంబంధించి కొంత డేంజర్ పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఇంతకు ముందే బీసీ అందరినీ హెచ్చరించింది. హైదరాబాద్కి చెందిన ఒక వ్యాపారవేత్త మ్యాచ్ ఫిక్సింగ్ చేయించడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు, అందరూ ప్లేయర్స్ తోటి, అంపైర్స్ తోటి, లేదా ఫీల్డ్ స్టాఫ్ తోటి, వీళ్ళందరితోటి అతను చాలా చనువుగా ఉంటున్నాడు, అతను కొంచెం దూరంగా ఉండండి అని చెప్పి ఒక మెసేజ్ని కూడా బీసీసీఐ పాస్ చేసింది. మరి దానికి దీనికి ఏమైనా లింక్ ఉందా ఇప్పుడు? ఇది కాకుండా ఇంకొక 1-2 మ్యాచ్లు మన రాజస్థాన్ రాయల్స్ ఓడిపోయిన మ్యాచ్ కూడా కొంచెం అనుమానాస్పదంగా ఉందని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. సో వీటన్నిటి మధ్యన కూడా ఇప్పుడు ఇషాన్ కిషన్ విషయం చాలా తీవ్రంగా పరిగణిస్తుందా బీసీసీఐ, పట్టించుకోకుండా వదిలేస్తుందా, ఏం జరుగుతుందనేది చూడాలి. మీ అభిప్రాయం ఏంటి? ఇషాన్ కిషన్ ఏమన్నా మ్యాచ్ ఫిక్సింగ్ పాల్పడ్డాడని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.